ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ Sukumar కాంబోలో వచ్చిన Pushpa2 మూవీ. ఈ మూవీ థియేటర్లకు వచ్చిన మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. ఒకవైపు సినిమా సక్సెస్ అయిందన్న సంతోషం అల్లు అర్జున్కు లేదు. ఎందుకనంటే ప్రీమియర్ షోలో సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఆ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు 20 రోజులకు పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. అయితే పర్మిషన్ లేకుండా థియేటర్కు రావడంతోనే ఘటన జరిగిందని పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. బెయిల్పై బయటకు వచ్చాడు. కానీ ఈ వివాదం మాత్రం తగ్గలేదు. అల్లు అర్జున్కు నెంబర్ 11 గండం పట్టుకుందని వార్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అసలు నెంబర్ 11 గండం ఏంటో ఒకసారి చూసుకుందాం. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్ కేసు గురించే మాట్లాడుకుంటున్నారు. అల్లు అర్జున్ చేసిన ఒకే ఒక్క తప్పు కారణంగా ఇండస్ట్రీ మొత్తం ఆ బరువును మోస్తుందని ఇప్పటికే స్టార్ హీరోల అభిమానులు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే అల్లు అర్జున్ చేసిన తప్పు చేశారని కొన్ని సీసీటీవీ ఫుటేజ్ని చూస్తే తెలుస్తుంది. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన వల్ల బెనిఫిట్ షోలు తీసేయడంతో పాటు టికెట్ రేట్లు కూడా పెంచేది లేదు అంటూ తెలంగాణ ప్రభుత్వం బాంబు పేల్చింది. ఇక అల్లు అర్జున్ చుట్టూ వివాదాలు చుట్టుకున్నాయి. బెయిల్ వచ్చిందని సంతోషపడే లోపు మరొకటి వచ్చి పలకరిస్తోంది. అల్లు అర్జున్ వెంటాడుతున్న సమస్యలకు కారణం నెంబర్ 11 అని అంటున్నారు. అసలు ఆ గండం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు అర్జున్కు ఒక గండం ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అల్లు అర్జున్ మే 11న నంద్యాల శిల్పారవికి మద్దతుగా ప్రచారం చేశారు. అప్పటి నుంచి అతని సమస్యలు వెంటాడుతున్నాయి. మెగా ఫ్యామిలీతో విడిపోయాడు. ఆ తర్వాత ఒక్క వివాదం అతన్ని వెంటాడుతుంది. ఇక ఇప్పుడు సంధ్య థియేటర్ ఘటన తర్వాత పోలీసులు ఆయన్ను 11 అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఆయన పోలీసులు 11 గంటలకే విచారించారు. ఇవన్నీ చూస్తుంటే 11 నెంబర్ గండం నిజమే అని ఆయన ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఇక అల్లు అర్జున్ 6వ ఇంట్లో శని ఉన్నాడని, అందుకే ఈ వివాదాలు వస్తున్నట్లు వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించిన వేణుస్వామి కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటే రిస్క్ అక్కడ ఉంటుందని అన్నారు. అది అనుకోకుండా జరిగిన ఒక సంఘటన, ఎవరు కావాలనుకుని చేసింది కాదన్నారు వేణుస్వామి. మార్చి 29 వరకు అల్లు అర్జున్ జాతకం బాగాలేదు, ఆ తర్వాత బాగుందని వెల్లడించారు వేణుస్వామి. జాతకాలను బట్టి ఆయన అన్ని జరుగుతాయని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అంతేకాదు, వచ్చే ఏడాది మార్చి 29 వరకు ఇలాంటి వరుస సమస్యలు ఆయన వెంటాడుతాయని వేణుస్వామి అంటున్నారు. అంతేకాదు, అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమా త్రివిక్రమ్తో సినిమా చేస్తున్నాడు. ఆ మూవీకి గ్యాప్ తీసుకుంటున్నాడు. మరి మార్చి తర్వాత ఆయన అల్లు అర్జున్కు అంతా సెట్ అవుతుందో లేదో చూడాలి. అయితే ఈ 11 గండం పట్ల అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పాటు నార్మల్ వ్యక్తులు కూడా ఏంటి ఇది ఈ విధంగా జరిగిందనే విధంగా ప్రశ్నలు వినిపిస్తున్నారు. అయితే నిజంగానే అల్లు అర్జున్కు 11 అనే నెంబర్తో గండం ఉందా, ఉంటే ఎందుకు పట్టింది అనే దాని పట్ల కామెంట్స్ రూపంలో తెలియజేయండి.